క్యాబినెట్ బెర్త్కు పైరవలు జరుగుతున్నాయట. మరి ఎవరికి ఏ పదవులు కట్టబెట్టాలి, ఎవరు ఏ పదవిలో ఉంటే పైసలు అడ్డగోలుగా సంపాదించుకోవచ్చు, ఇగో ఇట్లాంటి ఆలోచనలో పడిపోయి మొత్తం మీద ఇగో క్యాబినెట్ బెర్త్కు మొత్తానికి పైరవులు అయితే జరుగుతున్నాయట. ఎంపీ ఫలితాలతో పదవుల ముడి. ఇక ఈ ఎంపీ ఫలితాలు అయిపోగానే ఈ పదవులు ముడి పెడతారట. ఎవరెవరికి ఏం పదవి ఇస్తే మంచిగా ఉంటుంది, మరి ఎవరికి ఏ పదవి ఇవ్వాలి అనేటువంటి ఆలోచన జరుగుతుందట. దానికోసం పైరవులు జరుపుతున్నారట. ఇక మరి ఇలా లాగినోనికి లా లాక్కున్నోళ్ళకి లాక్కున్నంత డబ్బు కావచ్చు. ఇక ఇది కూడా ఒక పైరవియే. నామినేటెడ్ పోస్టులు క్యాబినెట్ బెర్త్కు పైరవులు అయితే జరుగుతున్నాయి మొత్తం మీద. ఆదిలాబాదు, నిజామాబాదు, రంగారెడ్డి, హైదరాబాద్కు ప్రాతినిధ్యం కరువు అయిపోయిందట. ఇక ప్రాతినిధ్యం ఉన్న జిల్లాలకే అవకాశం ఉంది. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇక ఓసీలో నలుగురికి అవకాశం ఉంటుందని కూడా సీఎం హింట్ చేసినాడట. ఎవరెవరికి? ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి, ఓసీల్లో మొత్తానికి నలుగురి అవకాశం ఉందని సీఎం హింట్ చేసిండట. దానికి క్యాబినెట్ బెర్త్కు ఇక పైరోలు అయితే జరుగుతున్నాయి. అన్ని పదవుల కోసం పైరోలు జరుగుతాయి, ఇది ఒకటే కాదు. ఇక ఇక పాలమూరు ఫలితంలో మక్తల్కు లింక్. ఇక పైరవుల్లో హస్తం పార్టీ నేతలు మొత్తం మీద బిజీ అయిపోయినారట. ఇక పార్లమెంట్ ఎన్నికల ఫలితాల అనంతరం రాష్ట్ర మంత్రివర్గ విస్తరణ ఉంటుందని అధికార కాంగ్రెస్ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతున్నది. ఈ క్యాబినెట్ బెర్తులు ఇంకా ఎన్ని, ఇంకా నాలుగా నలుగురికి అవకాశం ఉందట. ఆ నలుగురికి మరి ఎవరికి ఇవ్వబోతున్నారు? ఒకటి ఎస్సీ, ఒక ఎస్టీ, ఒక బీసీ, ఒకటి ఓసీలో మొత్తం మీద ఫిలప్ చేస్తురట. ఇక వీటి కోసం పైరోవులు మొత్తం మీద హస్తం పార్టీలో ఉన్నటువంటి నేతలు మొత్తం బిజీ బిజీ ఉన్నారు. ఎంపీ ఎన్నికలు ఇట్లా అయిపోయినాక ఇక తొందరలోనే ఒక ఐదారు రోజుల్లోనే పెట్టేటట్టున్నారు. ఇక దానికోసం తన్లాటలు జరుగుతున్నాయి. ఇక ఇక ప్రచారం విస్తృతంగా ప్రచారం జరుగుతున్నది. ఇక మంత్రివర్గంలో ఇప్పటికే ప్రాతినిధ్యం ఉన్నప్పటికీ పార్లమెంటు ఎన్నికల్లో పార్టీ విజయానికి కారణమైనటువంటి ఎమ్మెల్యేలను పరిగణలోనికి తీసుకునేటువంటి అవకాశం ఉందని కూడా ఈ వర్గాలు భావిస్తున్నాయి. మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ముదిరాజ్ సామాజిక వర్గ భాజపా అధ్యక్ష అత్యధికంగా ఇక ఉండటంతో ఇది ఎక్కడ మహబూబాబాద్ మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంలో ఇక పరిధిలో నియోజకవర్గం నియోజకవర్గ పరిధిలో ముదిరాజ్ సామాజిక వర్గ జనాభా అత్యధికంగా ఉండటంతో ఇక్కడ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఇది సామాజిక వర్గానికి చెందిన మక్తల్ ఎమ్మెల్యే వాటికి ఇక శ్రీహరి శ్రీహరికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉందట. శ్రీహరికి మరి ఎవరెవరికి ఏ పదవులు, ఏది ఇది ముదిరాజులా ఎవరు ఇక్కడ ఉన్నది అత్యధికంగా? ముదిరాజ్ సామాజిక వర్గ జనాభా అత్యధికంగా ఉండడం వల్ల ఉండడంతో ఇక్కడ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తే ఇదే సామాజిక వర్గానికి చెందినటువంటి ముక్తల ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రి పదవి దక్కే అవకాశం ఉందట. ఇగో ఈ రకంగా క్యాబినెట్ ఆ బెర్తుకు పైరోలు అయితే జరుగుతున్నాయి. ఇక ఎంపీ ఎన్నికలు అయిపోయినాక ఒక రెండు మూడు రోజుల్లో మొత్తం మీద ఇంకా ఉన్నటువంటి నాలుగు స్థానాలకైతే మంత్రులుగా నియమ నియామకాలు జరగబోతాయట. అందులో ఒకటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓసీలో. ఇక లాస్ట్లో ఉన్న వాటికైతే నాలుగు కులాల నాలుగింటికైతే అప్పచెప్పిండయా. ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇగో ఇగో ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కరికైతే కులాల వైజ్గా వర్గాల వైజ్గా అప్పచెప్పిండు. మిగతావన్నీ ఓసీలకే, దాదాపుగా ఓసీలకైతే చాలానే ఉన్నాయి, మంత్రివర్గాలే కావచ్చు, ఇంకా కొన్ని పదవులు కూడా ఉంటాయి వాళ్ళకు.